అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. మాది ఓన్లీ గర్ల్స్ క్యాంపస్ కాబట్టి ఎవ్రీ ఫెస్టివల్, కల్చరల్ యాక్టివిటీస్ అన్నీ బాగా చేస్తారు. సో అన్నిటితో పాటు శ్రీకృష్ణ జన్మాష్టమి కూడా చేసాం. సో కుండ డెకర్ అయితే చాలా బాగుంది. ఇక మన చిన్ని కృష్ణుని చూసేద్దామా? నాకైతే చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు. ఈ చిన్ని కృష్ణుడు చాలా క్యూట్గా ఉన్నాడు. డెకరేషన్ కూడా అద్దరిపోయిందనమాట. ఇక కృష్ణాష్టమి అంటే మనకి బాగా గుర్తొచ్చేది ఉట్టి కట్టడం. పిల్లలకి ఎనీ టైం చదువే కాదు, కాస్తంత వాళ్ళు రిలాక్స్ అయ్యే పీస్ ఆఫ్ మైండ్ ఉండాలన్నమాట. మనం ఎలాగో ఎంజాయ్ చేయం, వాళ్ళు ఎంజాయ్ చేసేటప్పుడు చూస్తే చాలా బాగా అనిపిస్తుంది. మా గోపికమ్మని చూసేద్దామా? లాస్ట్ ఇయర్ మా క్యాంపస్కి ర్యాంక్స్ బాగా వచ్చాయి. సో ఉట్టి కొట్టడంలో కూడా ఎగిరెగిరి పడిపోతున్నారు. ఉండాలండి, చదువుతో పాటు అన్నీ ఉండాలి. ఉట్టి కొట్టడం మాత్రం బాగా ఎంజాయ్ చేశారు వీళ్ళు. ఒక పక్క సాంగ్స్, ఒక పక్క ఉట్టి కొట్టడం, ఒక పక్కన పిల్లలందరి ఎగ్జైట్మెంట్. అండ్ మాకు కూడా చాలా బాగా అనిపించింది. ఎవరు ఉట్టి పగల కొడతారా అని చూస్తూనే ఉన్నాం. చాలా బాగా ఆడారు. అందరికీ మరొకసారి శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. అవును, మీరు ప్రసాదాలు ఏం చేసుకున్నారు? మా కృష్ణుడికి అలాగే మాకు ప్రసాదంగా వెన్న పూసలో పంచదార వేసి తిన్నామన్నమాట. శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైన వెన్నపూస అనమాట. ఆ శ్రీకృష్ణుడికి ఏమున్నా లేకపోయినా వెన్నపూస ఉంటే చాలు. అందుకే.